ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
Robin hood.
Robin Hood, okay.
Nitin గారు, వెంకీ కుడుముల గారు సినిమా. వెంకీ కుడుముల గారు నిజంగా thank you very much అండి, మంచి క్యారెక్టర్ ఇచ్చిండ్రు డైరెక్టర్. వెంకీ మంచి క్యారెక్టర్, అది రివీల్ చేయకూడదు.
క్యారెక్టర్ ఏంటి సార్, మాకు చెప్తారా అందులో క్యారెక్టర్?
మంచి క్యారెక్టర్ ఇచ్చారు, thank you. నిజంగా మంచి సినిమా, మంచి క్యారెక్టర్, సినిమా కూడా మంచిగా వచ్చింది, టాకు మంచిగా ఉంది.
ఓకే. ఓకే.
సినిమా నిజంగా చాలా చాలా బాగుంది.
Release date?
అది యాక్చువల్లీ మొన్ననే అనుకున్నాం, కాకపోతే డేట్ 24th అనుకున్నాం, కానీ మళ్ళీ కొంచెం వాయిదా పడింది.
Okay. ఓకే.
కానీ బాగా వచ్చింది, సాంగ్స్ బాగా వచ్చినాయి, మళ్ళీ ఒక హిట్ సినిమా.
నితిన్ గారితో మీ ర్యాప్ ఎలా అనిపించింది సార్ మరి?
కానీ బాగుంటారు మీరు, బాగా చేస్తారు, అందరితో కలిసిపోతారు, హాయ్ హాయ్ బాయ్ అంటారు, మంచిగా హార్డ్ వర్కర్, మంచి Super.
Hard work.
నాకు మంచిగా అనిపిస్తుంది ఫస్ట్ నుంచి కూడా అంత హార్డ్ వర్క్. కానీ ఒక్కసారి అనిపిస్తుంది నితిన్ గారు లాగా ఉండాలి, ఎందుకంటే సక్సెస్ చూసిండ్రు, మధ్యలో పాపం ఫెయిల్యూర్లు చూసిండ్రు, అయినా కూడా వెనకడు వేయకుండా బాగా మళ్ళీ అదే కుట్ర కొట్టిండ్రు.
అవును. అవును.
అదే లైఫ్ అంటే అట్లనే ఉంటుంది, ఎప్పుడు కూడా మనం వెనకంజ వేయొద్దు.
అవును సార్.
అట్లా సక్సెస్ వస్తుంది, ఫెయిల్యూర్ వస్తుంది, మనం దాన్ని చూసుకుంటా టెన్షన్ పడుకుంటా ఎప్పుడు జీవితం ఒకటైతే.
సక్సెస్ ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి.